చెప్పు మమ్మీ.
ఏం చెప్పాలి? ఇగో ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. ఇగో ఇట్లా మెత్తగా అవుతుంది, మెత్తగా అవుతుంది. మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసినాక ముద్ద కట్టుకోవాలి. ముద్ద కట్టి పొద్దున పొద్దుమీకి రెండు రెండు ముద్దలు వేయాలి.
ఏమంటారు వీటిని చెప్పు, పేరు చెప్పు.
మూడు ఎచ్చాలు అంటారు, బాలంత ఎచ్చాలు అంటారు. ఇవన్నీ బాలంత ఎచ్చాలంటే షాప్లో ఇస్తారు. బాలంతకే వేయాలి, ఇవి ఎవరికి వేయద్దు. మళ్ళా ఉత్తోళ్ళకి గిట్టేస్తే మోషన్స్ పెడతాయి. మోషన్స్ పెట్టి మనుషులు కాలు చేతులు గుంజుకోపోతాయి మళ్ళా.
ఈ ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ అలాంటివి ఏం చేయొద్దా అండి?
లైక్ చేయండి. ఇంకేమనాలి?